నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో ఇద్దరు ఉద్యోగులు దొరికిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఎయిర్పోర్ట్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు విమానయాన ఉద్యోగులు, ఒక డాక్టరు మరియు మరొకరు విమాన కెప్టెన్ పైలట్ అనమాట. వాళ్ళిద్దరిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు అరెస్టు చేయడం జరిగింది. వారి లగేజీలో మనం చూసుకుంటే లైసెన్సు లేని తుపాకీలు, మందుగుండు సామగ్రిని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి డిపార్ట్మెంట్ ఆఫ్ వెపన్స్ ఇన్వెస్టిగేషన్ ఈ అరెస్టులను అయితే ధృవీకరించింది. అలాగే మొదటి అనుమానితుడు మనం చూసుకుంటే ఒక ఎయిర్లైన్లో పనిచేస్తూ ఉన్న డాక్టర్ అన్నమాట. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో భద్రతా సిబ్బంది అతని లగేజీలో దాచిన 64 తుపాకీ తూటాలను కనుగొన్న తర్వాత అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే అతడు మందుగుండు సామగ్రి తనదేనని ఒప్పుకున్నాడు. అదే సమయంలో ఎయిర్లైన్లో పనిచేస్తూ ఉన్న ఫైట్ అయిన సహోద్యోగి ఎవరైతే ఉన్నారో అతను తనకు ఇచ్చాడని చెప్పేసి తెలపడంతో అంతర్జాతీయ విమానాశ్రయంలోనే కెప్టెన్ పైలట్ను కూడా అరెస్టు చేయడం జరిగింది. అలాగే వీరిద్దరు ఎందుకు తుపాకీ మరియు అలాగే బుల్లెట్లు తీసుకొని లోపలికి ఎయిర్పోర్ట్ లోపలికి ఎందుకు వచ్చారో, అలాగే ఒక పైలట్ చేతికి ఇవి వెళుతూ ఉన్నాయంటే కానీ ఏమైనా విమాన ప్రయాణికులకు హాని కలిగించే విధంగా ఏమైనా ప్లాన్ వేశారన్న వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్లో ఈ యొక్క విషయం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కువైట్ ఎయిర్పోర్ట్లో ఒక ఎయిర్లైన్ కంపెనీలో పనిచేస్తూ ఉన్న ఒక డాక్టరు, ఒక పైలట్ మనం చూసుకుంటే ఇంత సాహసోపేతమైన నిర్ణయానికి వచ్చారంటే దాని వెనకాల పెద్ద ప్లానే ఉంటుందని చెప్పేసి అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.